కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. ఈ 11 రోజుల కార్యక్రమం మీరు అందరూ చూస్తున్నారు. మరి ఎన్నో రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి, మరి ఎన్నో ఈ తెలంగాణ, ఆంధ్ర ఎన్నో జిల్లాల నుంచి ఎంతోమంది వచ్చారు. ఇంతమందికి ఇక్కడ అవకాశం కల్పించడం అంటే మామూలు విషయం కాదు. అయినా సరే నేను చూస్తున్నాను, విజయభాస్కర్ రెడ్డి గారు ఇంకా వాళ్ళ స్టాఫ్, వాళ్ళ కమిటీ శాయశక్తిలా కృషి చేసి ప్రతి ఒక్కరికి ఈ స్టేజ్ మీద అవకాశం కల్పించి వాళ్ళ వాయిస్ కూడా వినిపించాలని చెప్పి వాళ్ళు పడే తపన చూస్తుంటే నిజంగా వాళ్ళకి ఎంతైనా మొక్కచ్చు. ఇక్కడ ఏర్పాట్లు కూడా అంత అద్భుతంగా జరుగుతున్నాయి. లోట్లు అన్నవి ఎక్కడైనా ఉంటాయి, లేకుండా మటుకు ఉండవు. అంచేత ఏంటంటే మరి ఉన్న పరిధిలో మాకు కూడా ఏదో కొద్దిగా టైం మాకు ఇచ్చారు విజయభాస్కర్ రెడ్డి గారు. సరే, ఇక్కడ చెప్పడానికంటూ పెద్ద అవకాశం లేదు. మా మేడంకి ఇస్తే రోజంతా చెప్తుంది ఆవిడ. మన టైం తక్కువ, ఆపమంటేనే ఆపింది ఆవిడ. నెక్స్ట్ ఇయర్ చూద్దాం, విజయభాస్కర్ రెడ్డి గారిని అడిగి ఎక్కడైనా మనకి సెపరేట్గా ఒక ఇది ఇస్తే సరదాగా చక్క బోళ్ళంత జ్ఞానం అందరికీ అందించవచ్చు. ఇటువంటి మాస్టర్లను ఉపయోగించుకోవాలి. వాళ్ళ జ్ఞానాన్ని వచ్చిన వాళ్ళు, ఆసక్తి ఉన్న వాళ్ళకి అందాలి. అది అది నెక్స్ట్ ఈ సంవత్సరం అయిపోయింది కాబట్టి వచ్చే సంవత్సరం చూద్దాం. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఈ జ్ఞానం ప్రతి ఒక్కరికి అందాలని చెప్పి పత్రి గారు తపన పడేవారు, విజయభాస్కర్ రెడ్డి ఆయన కూడా చాలా తపన పడుతూ కడ్తాల్లో ప్రతీ నెల ఒక క్లాస్ మా ఇద్దరిది పెట్టాలని చెప్పి ఆయన చాలా కృషి చేశారు. అది 26, 27, 28 తారీఖులు మేము పెట్టడం జరిగింది. కానీ నా ఉద్దేశం ఏంటంటే 26, 27, 28 అవ్వగానే భీమవరంలో స్టార్ట్ అవుతుంది. దగ్గర అయిపోవడం వల్ల దాన్ని సరిగ్గా ఉపయోగించుకోలేకపోతున్నారు. చేత 16, 17, 18 ప్రతీ నెల 16, 17, 18 ఈ కడ్తాల్లో మనకి ఫిబ్రవరి నుంచి ప్రారంభమవుతుంది. ప్రతీ నెల ప్రారంభమవుతుంది. మా ఇద్దరం కూడా వస్తూ ఉంటాం, చెప్తూ ఉంటాం, మా జ్ఞానాన్ని మీరు అందుకోండి. ఈ జ్ఞానం ఎందుకు మనం అందుకోవాలి అది సింపుల్గా చెప్పేస్తాను నేను. ఎందుకంటే పత్రి గారు 3 విషయాలు చెప్తారు ఎక్కువగా. ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు, ఈ 3 బాగా ఫోకస్ చేస్తారు.
దాంతోపాటు ఇంకా కొన్ని చెప్పారు, కానీ ఎక్కువ అందరిలోనూ ఈ మూడే నాటుకుపోయినాయి. అంచేత ఏంటంటే ప్రతి ఒక్కళ్ళని ధ్యానాలు చేయాలని చెప్పి అహర్నిశలు అందరూ కృషి చేస్తున్నారు. అవన్నీ మనం చూస్తున్నాం ఇక్కడ స్టేజ్ మీద అన్ని జిల్లాల నుంచి వచ్చి చెప్పేవి. ధ్యానాలు చేయడమే కాదు, అందరినీ శాకాహారులుగా చేయడానికి కూడా అహర్నిశలు కృషి చేస్తున్నారు. కానీ నేనేం చెప్తానంటే అక్కడితో ఆపేయడం కాదు, అక్కడితో ఆపేయడం కాదు. అక్కడితో ఆపేస్తే పత్రిగారి ఆశయం నెరవేరినట్టు కాదు. అది మొదట్లో సాధించవలసింది అది. తర్వాత ధ్యాని అయినవాడు జ్ఞాని కావాలి. ఏ ధ్యాని అయినా సరే తర్వాత స్టెప్ ఏంటంటే జ్ఞాని కావడం, ఆత్మజ్ఞాని కావడమే తర్వాత స్టెప్. ఆత్మజ్ఞాని అయినవాడు అక్కడితో ఆపకూడదు, వాడు మాస్టర్ కావాలి. అంటే తను పొందిన జ్ఞానాన్ని 10 మందికి పంచాలి. మీరు 18 ఆదర్శ సూత్రాల్లో 12వ సూత్రం ఒక్కసారి చూడండి. ధ్యాని ధ్యానిగా ఉండకూడదు, ప్రతి ధ్యాని మాస్టర్గా ఎదగాలి. 18 ఆదర్శ సూత్రాల్లో 12వ సూత్రం. మరి మాస్టర్ అవ్వాలి అంటే జ్ఞానం కావాలి, అంచేత మాస్టర్ అవ్వాలి. మాస్టర్ అయిన వాడు అక్కడితో కూడా ఆగిపోకూడదు, ఇంకొంచెం ఎదగాలి. ఎన్ని స్టెప్పులండి. ఏమి ఎదగాలి? ఆచార్యుడు అవ్వాలి. ఆచార్యుడు అంటే ఆచరించి ఆచరింపచేసేవాడు. అంతేకాదు, తనలాంటి వాడిని కొంతమందిని తయారు చేయాలి. అప్పుడు వాడి యొక్క భూమి మీద వాడి బాధ్యత తీరుతుంది. వాడు వాడి లక్ష్యాన్ని చేరుకుంటాడు. అప్పుడు అంటే మోక్షాన్ని పొందుతాడు. మరి వాడే పత్రిక మనం చెప్తారు పూర్ణాత్మ అవుతాడు, కో క్రియేటర్ అవుతాడు అని చెప్పి. అంచేత ఏంటంటే చివరికి సాధించవలసింది ఎవరైనా వెళ్ళవలసింది అదే. అంచేత ప్రతి ఒక్కరూ కూడా తనలాంటి వాళ్ళని కొంతమంది మాస్టర్లను తయారు చేయాలి. ఇప్పుడు మేము చేసే పని అదే. భీమవరంలో ఎవడొచ్చినా సరే మాస్టర్గా తయారై వెళ్తాడు, మీరు కనుక శ్రద్ధగా ఉండి జ్ఞానాన్ని నేర్చుకుంటే. అంతేకాదు, మీకు జ్ఞానం ఇంకా బాగా పెంచడానికి ప్రతిరోజు ఉదయం 4 గంటల నుంచి 8 గంటల దాకా జూమ్ క్లాస్ నడుస్తుంది. 2.5 గంటలు ధ్యానం ఉంటుంది. తర్వాత ఒక అరగంట జ్ఞానం సందేశం ఉంటుంది. ఇవన్నీ మీరు ఫాలో అవుతే, కొన్ని నెలల పాటు ఫాలో అవుతే ఎవడైనా జ్ఞానిగా మారుతాడు, తర్వాత మాస్టర్గా అవుతాడు. ఆ మాస్టర్ అవ్వడానికి కావాల్సిన టిప్స్ అవి కూడా మేము ఇస్తూ ఉంటాం.
అంచేత మాస్టర్ కాకుండా వెళ్ళడు. భీమవరం క్లాస్ ఏమిటి అంటే మాస్టర్ క్రియేషన్, అంతేగాని ధ్యానం నేర్పడం కాదు. ధ్యానం అందరూ నేర్చుకున్నారు, ధ్యానాలు అయిపోయారు, ధ్యానం చెప్తున్నారు. మొత్తం మన రెండు రాష్ట్రాలు కూడా బ్రహ్మాండంగా చెప్తున్నారు. ఎంతోమంది ధ్యానం చెప్పే మాస్టర్లు ఉన్నారు. కానీ జ్ఞానిగా ఎదగడము, జ్ఞానిగా ఎదిగిన వాడు మాస్టర్ అవడము, అది కావాలి ముఖ్యంగా. అంచేత ఏంటంటే మరి ఈ అవకాశం మనకి ఇక్కడ మనకి చాలా గొప్పగా ఉంది. నేను కూడా ఉద్దేశం ఏంటంటే రేపు 16, 17, 18 తారీఖుల్లో ఇక్కడ పెట్టేది ఫిబ్రవరి నుంచి ప్రతి ఒక్కరిని మాస్టర్, మీరు కంటిన్యూ రండి, ప్రతి ఒక్కరిని మాస్టర్గా చేసే ప్రయత్నం నేను చేస్తూ ఉంటాను. అంచేత ఇక్కడ మనకి 23, 24 స్టాల్ ఒకటి, 17, 18 స్టాల్స్ ఉన్నాయి. మా పుస్తకాలన్నీ ఉన్నాయి. మొన్నే రిలీజ్ చేసాం. ఒక 20 పుస్తకాలు, కొత్త పుస్తకాలు ఉన్నాయి. ప్యాకింగ్ మీరు ప్యాకింగ్గా కొనుక్కుంటే కనుక చాలా తక్కువ రేటుకి మీకు అవన్నీ ఇవ్వబడతాయి. మేము ఇంతకుముందు 40 పుస్తకాలు రాసాం, మేడము నేను కలిపి, మా ఇద్దరివి కలిపి 3000 వీడియోలు మరి యూట్యూబ్లో ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా మీకు యూట్యూబ్లో నా పేరు పెట్టి కొడితే తటవర్తి రాఘవరావు అంటే మీకు అవన్నీ ఓపెన్ అయిపోతాయి. మా పేరు మీద వెబ్సైట్ ఒకటి ఉంది. అంతేకాదు మా ఛానల్ వేరే ఉంది. ఇవన్నీ కూడా జ్ఞానం మీద ఉంటాయి. ఎందుకంటే ధ్యానము, శాకాహారము ఇవన్నీ చెప్పే మాస్టర్లు ఉన్నారు, కానీ జ్ఞానం బోధించే మాస్టర్లు లేరు. అంచేతే మేము జ్ఞానాన్నే పట్టుకున్నాం మేము ఇద్దరం. పత్రి గారు అన్నీ చెప్పారు, ఇవన్నీ కాకుండా మొత్తం అన్నీ చెప్పారు. చేత ఇవన్నీ స్టెప్ బై స్టెప్ ఎదగడానికే కానీ అంతకన్నా ఇంకేం కాదు. అంచేత మరి ఇటువంటి అద్భుతమైన అవకాశం ఇది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు ఉపయోగించుకోండి. ఎందుకంటే జ్ఞానం పొందినవాడు ఎన్ని రకాల లాభాలు పొందుతాడు అంటే అంతులేని లాభాలు పొందుతాడండి. ఆ లాభాలన్నీ మీరు తెలుసుకుంటే జ్ఞానం పొందడానికే ప్రయత్నం చేస్తానండి. ఎందుకంటే పత్రి గారు చెప్పారు, ధ్యానం వల్లనే జ్ఞానం అన్నారు. ఫస్ట్ ధ్యానంలోకి రావాలి, తర్వాత ఆ ధ్యానం ద్వారా జ్ఞానం సంపాదించాలి. అంతేగాని ధ్యానం లేకుండా జ్ఞానం రాదండి. అంచేత ఏంటి అంటే ప్రతి ఒక్కడూ కూడా ఈ ప్రయత్నం చేయాలి. ఖచ్చితంగా మీ జీవిత లక్ష్యాన్ని సాధించాలి. ఆ జీవిత లక్ష్యం మీరు సాధిస్తే దుఃఖంలోంచి శాశ్వతంగా బయటపడతారు. అలా శాశ్వతంగా బయటపడే ప్రయత్నం చేయడమనే పత్రి గారు మనందరికీ బోధించాడు. మరి ఆయన జీవితాన్నే అర్పించాడు. అంతకుముందు వ్యాపారం చేసుకుంటూ కూర్చునే వాళ్ళం మేము. కానీ పత్రి గారు పరిచయం అయ్యాక అర్థమైంది, నువ్వు దేహం కాదు, నువ్వు ఆత్మ అన్నాడు. మాకు అర్థం కాలే మొదట్లో, నేను ఆత్మ ఏంటి, దేహం కాకపోవడం ఏంటని నిక్కచ్చిగా చెప్పాడు.
జ్ఞానం అంటే నేను దేహం కాదు ఆత్మని తెలుసుకోవడం. అంచేత ఈ అవకాశం బాగా ఉపయోగించుకోండి. భీమవరం రండి. రేపు 16, 17, 18లో ఇక్కడ జరిగే క్లాసులకి తప్పనిసరిగా అందరూ రండి. మరి అవకాశం ఇచ్చినందుకు మరి విజయభాస్కర్ రెడ్డి గారికి, కమిటీ మెంబర్స్ అందరికి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
Thank you, thank you sir.
Thank you, thank you, thank you.
మీరు ఇక్కడికి రావడం మాకు చాలా ఆనందకారకం. అండ్ ఆల్సో మీ మాటలు వినడం మాకు చాలా జ్ఞానం. Thank you so much అండి. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం. తక్కువ సమయంలోనే ఎంతో జ్ఞానాన్ని ఇచ్చారు మనకి. సో తదుపరి మన ముందుకి PMC Hindi executive director అయిన రామరాజు గారు వస్తున్నారు. సో let's welcome Ramaraju గారు.
గట్టి క్లాప్స్ అండి ఈ ఆది దంపతులకి. పిఎస్ఎస్ఎం మూమెంట్లో వీరి అగ్రస్థానంలో ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి మాస్టర్లకి ప్రతి ఒక్కరు కూడా మనం పేరు వంచి తల వంచి ఖచ్చితంగా మనం మన ధన్యవాదాలు తెలియజేయాలి. Thank you sir. దన్న నెక్స్ట్ కార్యక్రమం.